హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటలో జామకాయలు హార్వెస్ట్ చేశారండి. అవి 32 బాక్సులు వచ్చినాయి. వాటిని సాయంకాలం వరకు కోస్తారు. మధ్యాహ్నం నుంచి కోసిన తర్వాత వాటిని క్రేట్లో తీసుకొచ్చి ఇట్లా వేయింగ్ మిషన్ మీద వెయిట్ చూస్తారండి. 22 కేజీలు ఒక్కొక్క బాక్స్కి 22 కేజీలు నింపుతారు. 2 కేజీస్ వచ్చేసి బాక్స్ వెయిట్, 20 కేజీలు మనం ఇచ్చే తూకం అనమాట. 22 కేజీలు మొత్తం ఇస్తాము. ఇలా అన్నీ వెయిట్ చూసుకొని అంతా సెట్ చేసి పెడతారు. ఇవి పొద్దున్నే 5:30 ఆ టైంకి ఆటో వచ్చి వేసుకెళ్ళిపోతుందండి మార్కెట్కి. ఇవి ఫ్రూట్ ఫ్లై బాధ ఎక్కువ ఉన్నందుకు మేము ఇలా కొంచెం దోరగా ఉన్నప్పుడే కోసేస్తున్నామండి. బాగా పండితే పనికి రావట్లేదు. కొంచెం కలర్ ఎక్కువ వచ్చిందంటే ఇంకా అది ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ పడిపోతుందండి. దానివల్ల కొంచెం దోరగా ఉన్నప్పుడే కొంచెం పచ్చిగా కొంచెం కలర్ చేంజ్ అవగానే కోస్తుంటే బాగానే ఉంటున్నాయి అన్నమాట. అందుకని ఇలా కోసేస్తున్నారు. ఇప్పుడు ఇది ఫోర్త్ టైం అండి కోయటము. అలా ఇంకా త్రీ మంత్స్ వస్తాయండి. 3 మంత్స్ దాకా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రూట్ ఫ్లై తగ్గడానికి ఆకర్ష అని క్రీమ్ అప్లై చేస్తామని చెప్పాను కదండి. చెట్టు విడిచి చెట్టుకి ఆ క్రీమ్ అప్లై చేస్తాము. దానివల్ల మళ్ళా బాటిల్లో చెక్కకి బాటిల్లో క్రీమ్ అంటించి పెట్టి అవి కూడా 2-3 చెట్లకు ఒక్క చోట వేలాడి కడతామని చెప్పాను కదా. అలా చేయటం వల్ల కొంత కంట్రోల్ బాగానే ఉందండి. ఇప్పుడు ఇంకా అంతకన్నా కంట్రోల్ చేసేదంటే సాధ్యం కాని పని. ఎందుకంటే దాని ప్రభావం ఏమాత్రం తగ్గట్లేదు. ఇంకా వేరే ఏ రకంగా కూడా తగ్గేటట్టు కనపట్లేదు. అది ప్రకృతిలో వాతావరణ మార్పులో మాత్రమే అది కంట్రోల్ అవుతుందేమో అనుకుంటున్నాము. కాయలకి ప్లాస్టిక్ కవర్ కూడా తొడగొచ్చండి. అది తొడగటం వల్ల రేటే మనకి ఎక్కువగా రాదనమాట. దానివల్ల వర్కౌట్ అవ్వదన్నమాట. అందుకనేసి జామకాయలకి కవర్లు వేయట్లేదు. 2 ఇయర్స్ బ్యాక్ ఒకసారి కవర్లు వేసారండి. అయితే చాలా కాయలు ఉంటాయి కదా, వేయాలంటే కూలీల ఖర్చు ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం మేము సీతాఫలానికి కవర్ వేస్తున్నామండి. సూపర్ సీతాఫలం ఉంది కదా, దానికి వేస్తున్నాము. అది ఎలా వేసాం ఏంటి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు ఫ్రూట్స్కి వెజిటేబుల్స్కి ఏటిని వదిలిపెట్టట్లేదండి. కనీసం మన ఇంటి దగ్గర గార్డెన్లో కూడా వదిలిపెట్టట్లేదు. అది అన్ని రకాలుగాను ఇబ్బంది పెడుతుంది. అందరికీ తెలుసు, దాని అనుభవం అందరికీ అయ్యే ఉంటుంది నాకు తెలిసి. ఆకర్ష క్రీమ్ అప్లై చేయటము గురించి బాటిల్ ఎలా రెడీ చేస్తామనేది నేను లాస్ట్ వీడియోలో పెట్టానండి. మన ఛానల్లో ఉంది. ఎవరన్నా చూడాలనుకున్న వాళ్ళు దాన్ని చూడొచ్చు. ఎవరికన్నా అవసరం ఉంటే అలా వాడండి, కొంతవరకు కంట్రోలింగ్ బాగానే ఉంది. ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి. Thank you for watching.